మొట్టమొదట భూసారం పెంచేదానికి నవధాన్యాలు అనేది తీసుకోవాలి. నవధాన్యాలు ఎకరాకు వచ్చేసి పద్నాలుగు కేజీలు తీసుకోవాలి. ఏవేవి తీసుకోవాలా? ద్విదళ ధాన్యాల్లో ఉలవలు, పెసులు, అలసందలు, మినుములు. ఈ ద్విదళ ధాన్యాలు నాలుగు రెండు ఎనిమిది కేజీలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదేవిధంగా పచ్చిరొట్టె ఎరువులు, పచ్చిరొట్టె ఎరువులు పిల్లి పెసర్లో రెండు కేజీలు, అదేవిధంగా జనుము జీలుగా అర్ధ కేజీ అర్ధ కేజీ తీసుకోవాలి. అదేవిధంగా సుగంధ ద్రవ్యాలు ఆవాలు వంద గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా నూనె గింజల్లో నువ్వులు ఒక నూట యాభై గ్రాములు తీసుకోవాలి. అట్లా ఆహార ధాన్యాల్లో జొన్నలు జొన్నలు రాగులు, సద్దలు అవి యాభై గ్రాములు వంద గ్రాములు తీసుకోవాలన్నమాట. ఇట్లా పదహైదు పదహారు రకాలు అవుతాయి. అట్లా ఈ విధంగానే అన్నీ తీసుకోవాలి. కానీ మొత్తం మిగతా ఎక్కువ రకాలు కలపడం వల్ల కూడా భూమికి మనకు మొక్కకు ఆహారం ఇచ్చేటి లేకుండా పోతుంది అనమాట. మెయిన్ మనకేం మనకేం కావాలంటే స్వీట్ కావాలనుకుంటాం ఒకరు తినేవాళ్ళు, అదే ఇవ్వాలన్నమాట. అట్లా భూమికి ఏది అవసరమో నేను ప్రాక్టికల్గా అనుభవించిన, ఆ అనుభవించినట్టే చెప్తాను అన్నమాట. అట్లా ఈ పదహైదు రకాల గింజలు పద్నాలుగు కేజీలు తీసుకొని పదహైదు కేజీలు కానీ ఒక ఎకరా పొలంలో విత్తుకోవాలి. విత్తిన తర్వాత ఏమవుతుంది, నేను చెప్పినా కదా భూమి లోపల జీవ వైవిధ్యం ఉంటుందని. ఈ రకరకాల వేర్లు ఉండడం వలన భూమి లోపల ఉండే జీవ వైవిధ్యాన్ని ఆ ఏర్లకని ప్రతి ఇంచుకు ఏరు దిగు ఏరు దిగుతుంది అనమాట. ఎందుకు మనం ఇన్ని రకాల ఏరు ఏర్లు దిగాలనుకుంటున్నాము? ఎందుకంటే పెద్ద పెద్ద ట్రాక్టర్లతో దున్ని, అదేవిధంగా ఈ గడ్డి మందులు కొట్టి రసాయన ఎరువులు వేసి భూమి అంతా గట్టిపడిపోయింది. గడారేసినా కిందికి దిగదనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద ట్రాక్టర్లు దున్నారు, గిడ్డి మందులు కొట్టినారు, రసాయన ఎరువులు వేసినారు, పురుగు మందులు కొట్టినారు. భూమి అయిపోయింది, సిమెంట్ మాదిరి అయిపోయింది. ఆ సిమెంట్ మాదిరి అయిపోయిందని మనం ఏం చేయాలా? వాళ్ళు పెద్ద పెద్ద ట్రాక్టర్లు దున్నేసారు, అదంతా అయిపోయింది. ఇంకా మన పెద్ద ట్రాక్టర్లు దున్నాయని భూమిలో సారం లేదు, దానికి అయిపోయి దాని కథ క్లోజ్ అయిపోయింది. ఇట్లా ఇప్పుడు మనం ఏం చేయాలా? ఈ గట్టిపడిపోయిన భూమిని నవధాన్యాలతో నేను చెప్పిన పద్ధతులు పాటించాలి. పాటించి ఏం చేయాలా? ప్రతి ఇంచుకు ఏరు దిగుతుంది. ఏరు దిగడం వల్ల ఏమవుతుంది? భూమి గుల్లబారుతుంది. ఆ గట్టిపడిపోయిన భూమిని అనేది పూర్తిగా అది బాగా గుల్లబారి మనకు లోపల జీవ వైవిధ్యం ఉందంటే కదా, ఆ జీవ వైవిధ్యం అంతా ప్రతి ఇంచుకు ఆ ఏరు ద్వారా జీవ వైవిధ్యం ఆహారాన్ని అందిస్తాం అనమాట. మనం ఇప్పుడు మనం ఉన్న రకరకాల మనుషులం, మనకి ఏది కావాలంటే అది తింటాం. అది కూడా జీవ వైవిధ్యంలో ప్రతి ఒక ప్రతి ఏరుకు ఒక ఒకటి ఆశిస్తుంది అనమాట. ఆ బ్యాక్టీరియా, ఆ సూక్ష్మ పోషకాలు ఆ విధంగా ప్రతి దానికి ఇష్టం ఉంటుంది. అట్లా రకరకాల వేర్లు వేయడం వలన భూమి అనేది ప్రతి ఇంచుకి ఏరు దిగి ఆ భూమి గట్టిపడి గుల్లబారుతుంది. గుల్లబారిన తర్వాత భూమి సారవంతమవుతుంది. అట్లా నలభై ఐదు రోజులు ఉన్నియాలి ఆ భూమి పైన ఆ నవధాన్యాలు. నలభై ఐదు రోజులు ఉన్నిచ్చిన తర్వాత మనము నలభై ఐదు రోజుల తర్వాత మనము పల్టర్ కానీ ఏదైనా కానీ పై పైన సేద్యం చేసుకోవాలి. కొట్టిన తర్వాత మళ్ళీ ఒక ముప్పై రోజులు అట్టే పెట్టాలి. దీని పంట కాలం అంతా నలభై ఐదు రోజులు, ఇది ఒక ముప్పై డెబ్బై ఎనభై రోజులు పడుతుంది. డెబ్బై ఎనభై రోజుల తర్వాత మనము ఈ ఏదైనా ప్రధాన పంట పెట్టుకుంటా. ప్రధాన పంట పెట్టుకునేటప్పుడు మనము ఏదైనా ఉదాహరణ మిరప కానీ టమాటా కానీ వంగ కానీ ఏదైనా సరే మెట్ట ప్రాంతంలో అట్లా ఆ విధంగా చేసుకోవాలన్నమాట. ఉదాహరణకు మనం మిరప వేస్తాం. మిరప మనము అయ్యాలకు ఎప్పుడు వేస్తామేమో జూన్ జూలైలో వేస్తాము మిరప. జూన్ జూలైలో వేసేటప్పుడు మనకు ఏ తెగులు రావడంలే, ఏ పురుగులు రావడంలే. ఇప్పుడు ఏమైంది, మూడు వందల అరవై ఐదు రోజులు మిరప పండించన్నారు ఈ రసాయన ఎరువులు పురుగు మందులు ఎక్కువ వాడి. అదేవిధంగా టమాటో కూడా మనం ఎప్పుడు తింటామేమో ఓన్లీ వానల కాలం తింటాము, ఎండల కాలం టమాటో తినడం లే. నేనైతే టమాటో ఇంటి ఎండల కాలం మామూలు అయితే కూడా మా పండినట్టే నేను పక్కనే అయితే కూడా తినలే. ఇప్పుడు నేను పప్పులో కానీ ఏమైనా టమాటా ఇప్పుడు పురుగు మందులు ఎక్కువ కొడుతున్నారు కాబట్టి నా లేనప్పుడు విషయం చెప్పేది, ఈ మామిడికాయల సీజన్ వచ్చేది, మామిడికాయ పప్పు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. మామిడికాయ పప్పు కొద్దిగా చింతపండు వేసుకుంటే, ఏది ఆకుకూరలు దాంట్లో కలుపుకొని వేసుకుంటే మీకు టమాటా వేసుకోకుండా బ్రహ్మ అంతకంటే రుచి ఎక్కువ వస్తుంది, మీరు తిన్నారో లేదో. అట్లా ఆ విధంగా అనేది మనం కొన్ని కాలాల్లో టమాటా పచ్చిమిరప అనేది ఒక వానల కాలంలోనే తినచ్చు. ఇప్పుడు మామిడికాయలు సీజన్ కాబట్టి మామిడికాయలు వాడుకో, మామిడికాయలు ఎక్కువ పురుగు మందులు కొట్టరు కాబట్టి అది చేసుకొని తినచ్చు అనమాట. అట్లా ఆ విధంగా అనేది ఇది మనం భూసారాన్ని పెంచుకోవాలన్నమాట.